ఈ సంవత్సరం అంతా దేవుడిలో బలంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నా. దేవుడు త్వరగా రాబోతున్నాడు కాబట్టి నేను సిద్ధపడాలని తెలుసుకున్నాను. సిద్ధపడాలి.
ఏంటి మెరిస్సా చదువుకుంటున్నావా? నిన్ను నేను ఎలా దేవుడిలో ఉండనిస్తాను?
నేను నీ కొరకు ఉంచబడిన సైతాను దూతని.
తెలుసు కదా. చూడు, చదవటం ఆపేసి రేపు పెళ్ళికి ఏ చీర కట్టుకోవాలో ఆలోచించు.
అమ్మో, మంచి చీరలేమీ లేవు అసలు.
ఆ అలాగే దిగులు పడు. సాయంత్రం ప్రార్థన వదిలిపెట్టి షాపింగ్కి వెళ్ళాలి నువ్వు.
అమ్మో, నిజంగానే ఏమీ లేవు నాకు కట్టుకోవటానికి. ఎంత అవమానం అయిపోతాను. సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి. ప్రార్థన ఏముంది, ఎప్పుడూ ఉంటానే ఉంటుంది కదా. ఈ ఒక్కసారికి దేవుడు అర్థం చేసుకుంటాడులే.
మళ్ళీ బైబిల్ చదువుకుంటున్నావా మీటి?
నీ మొహం చూడు ఎలా అయిపోయిందో. అద్దం తీసుకొని చూసుకో. కళ్ళ కింద నల్లగా వచ్చేసింది. నీ చర్మం పాడైపోయింది. నీ పెదాలు ఎండిపోయినాయి. మొహం అంతా పాడైపోయింది. కాస్త మొహాన్ని జుట్టుని పట్టించుకో.
ఏంటో నిజంగానే నా ముఖం పాడైపోయింది. నిద్ర ఉండట్లా. ప్రార్థనలు కొంచెం తగ్గించి నిద్రపోవాలి. వీలైతే ఒకసారి పార్లర్కి వెళ్ళి రావాలి. దగ్గు, జలుబు, నీరసం.
అయ్యో, ఎంత బాగా లేదు నీకు.
చాలా నీరసం అయిపోయావు.
నీకు రెస్ట్ అవసరం.
ఈరోజు ప్రార్థన ఉంది, వెళ్ళాలి ఎట్లయినా.
ఏహే, ఏం ప్రార్థన?
నీకంటే ముఖ్యమా?
ప్రార్థనలు ఎవరైనా వచ్చి నీకు పనులు చేసి పెడతారా?
నిన్ను నువ్వు చూసుకో ముందు.
మెరిసా, వాక్యం జ్ఞాపకం చేసుకో. సైతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము. వాడు చాలా ట్రై చేస్తున్నాడు, పడిపోవద్దు, జాగ్రత్త.
రెండో కొరింథీ రెండు పదకొండు చెప్తుంది, సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము. నిజమే, మన పాస్టర్ గారు కూడా చెప్పాడు, సాతాను మనల్ని డెస్ట్రాయ్ చేయలేనప్పుడు డీవియేట్ చేస్తాడు. ఆ విషయంలో అదే జరుగుతుంది. దేవుడు నన్ను నిత్యము బలపరుస్తున్నాడు థ్యాంక్ యూ జీసస్ లేచి ఇంట్లో పనులు చేసుకోగలుగుతున్నా, బయటికి నడవగలుగుతున్నా, ప్రార్థన ఎందుకు ఆపాలి? నిజమే కదా, ప్రార్థనలో కూర్చోటమే కదా. హాస్పిటల్కి వెళ్ళాలంటే వెళ్ళనా, డాక్టర్ కోసం వెయిట్ చేయనా? అలాగే అనుకొని ఆ పరమ వైద్యుడి దగ్గరికి వెళ్తాను. ఆయనే నన్ను స్వస్థపరచాలి.
నిన్ను మేము పోనివ్వం.
చీర సంగతి ఏం చేసావు
ఏమి ధరించుకుందుమని వస్త్రముల గురించి కూడా ఆయన చింతించద్దన్నాడు నా గౌరవం ఆయన చూసుకుంటాడు
నీ మొహం పాడవుతుంది అదన్నా చూసుకో చాలు.
బల సౌందర్యములు ఆయన చేతిలో ఉండవన్నాడు
జబ్బుల్లో కూడా దేవుడి సంగతి చూసుకోవాలా?
స్వస్థపరచువాడు నా దేవుడు. అందుకే నేను ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవటానికి ఒక పని చేస్తున్నాను నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను ఇకను జీవించువాడను నేను కాను క్రీస్తే నా యందు జీవించుచున్నాడు ఇది నేను బయటికి వెళ్ళేటప్పుడు లోపలికి వచ్చిన తర్వాత గుర్తు చేస్తుంది నాకు.